సో హాయ్, హలో, నమస్తే, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? So welcome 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 back to my new video. So ఈ రోజు ఏంటంటే నేను ఇంకో కొత్త వీడియో అయితే తీసుకొని వచ్చేసిన. ఏంటంటే ఐస్ యాపిల్స్ ముంజల్ ముంజల్ తాటి ముంజల్ అన్నట్టు. ఈ తాటి ముంజలను మనం ఇగో ఇట్లా కట్ చేసుకుందాం అన్నట్టు. ఐస్ యాపిల్స్ ని కట్ చేసుకొని ఈ రోజు అయితే నేను mojito చేస్తున్నా. ఏంటంటే ice apple mojito అన్నట్టు. సో ice apple mojito ఎట్లా చేసుకోవాలి, ఏంది సంగతి అనేది నేను ఇప్పుడు మళ్ళీ మీకు నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. మస్తు ఉంటుంది చూడురు, వీడియో అయితే మస్తు ఉంటుంది, కంప్లీట్ చూడండి. ఇట్లాంటి వీడియోస్ మస్తు తీసుకొని వస్తా. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చల్లో. సో మనం ఏదైతే ముంజల్ని కట్ చేసి పెట్టుకున్నామో వాటిని మొత్తం పేస్ట్ లాగా చేసుకొని ఇగో ఇట్లా చేసుకున్నాను అనమాట. ఇందులో నేను ఏంటంటే కొంచెం టేస్ట్ కోసం షుగర్ యాడ్ చేసుకున్నా. మీ ఇష్టము, మీరు యాడ్ చేసుకోవాలా యాడ్ చేసుకో చేసుకోవద్దా అనేది మీ మీద ఉంటుంది. నేనేంటంటే నాకు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ కావాలి కాబట్టి నేను షుగర్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే గ్లాస్ అయితే తీసుకున్నా. ఈ గ్లాస్లో మనము ఒక లెమన్ సీడ్స్ తీసేసిన లెమన్ అయితే ఒక వన్ పీస్ అంటే హాఫ్ పీస్, ఓకే. ఒక లెమన్లో కట్ చేసిన ఒక హాఫ్ పీస్ని నేను స్క్వీజ్ చేసుకుంటున్నా. ఇట్లా సీడ్స్ తీసేసి మంచిగా చేసుకోండి. ఇట్లాంటి డ్రింక్స్ చేసుకుంటూ ఉంటే మస్తు చిల్ అనిపిస్తుంది. ఇట్లాంటి ఎండాకాలంలో జర ఎండ మండుతూ గుండు మండుతూ ఉన్నప్పుడు ఇట్లాంటి చల్ల చల్ల డ్రింకులు ఏవైతే చేసుకుంటారో అట్లా చేసుకొని తాగుతూ ఉంటే మస్తు చల్లగా అనిపిస్తుంది. సల్వ కూడా చేస్తుంది ఫ్రెండ్స్. ఇది సల్వ సల్వ చేసే డ్రింక్ అన్నట్టు. ఇది చాలా మంచిది. ఇట్లాంటి ఎండాకాలంలో ఇవి ఇట్లాంటి ఐటమ్స్ అనేది బాగా ట్రై చేస్తూ ఉండండి. ఓకే, సో మనం చేసుకున్న ఏదైతే పేస్ట్ అయితే ఉందో ఈ లైమ్ వాటర్లో అంటే లైమ్ జ్యూస్లో నేను ఒక స్పూన్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఒకటి మీకు టేస్ట్ని బట్టి, టేస్ట్ కోసం మీరు ఎంత యాడ్ చేసుకోవాలనేది యాడ్ చేసుకోండి. కాకపోతే ఎక్కువ యాడ్ చేసుకున్నారంటే ఇంక మీకు అదే ఎక్కువ అదే ఫ్లేవర్ కనిపిస్తే తినడానికి కూడా అంటే తాగడానికి కూడా మీకు అంత మంచిగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో దాన్ని బట్టి మీ టేస్ట్ని బట్టి మీరు ట్రై చేయండి. సో ఇందులో పుదీనా ఉంటుంది కదా, పుదీనాను కూడా యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం. ఆహా, ఇది చూసిరు కదా, నేను ఏంటంటే ఇట్లా పీసెస్ పీసెస్ లాగా అంటే ఇలా గుత్తులు గుత్తులు లెక్కనే కట్ చేసుకున్నా. ఎక్కువ మనకి మళ్ళా ఊరికి ఊరికే ప్రతి ఒక్క సిప్పు సిప్పుకి మనకి తగులుతూ ఉంటే అదొక చిరాకు అనిపిస్తుంది కదా. సో అట్లా ఇది ఇట్లా వేసేసిన అన్నట్టు వేసేసి ఇప్పుడు ఇందులో మన స్టార్ ఐటమ్ వచ్చేసి ఏంటంటే స్ప్రైట్ స్ప్రైట్ కానీ లేదంటే మీరు ఏదో ఒకటి లైమ్ సోడాగా, లైమ్ సోడా, లైమ్ జ్యూస్ ఏదో ఒకటి అది ప్రిఫర్ చేసిరంటే మీకు మస్తు అనిపిస్తుంది అన్నట్టు టేస్ట్. నేను ఏంటంటే చూడండి, ఎస్ మస్త్ mojito చూసిరు కదా. దీన్ని ఏంటంటే ఇప్పుడు ఒక స్పూన్ తీసుకొని మిక్స్ చేద్దాము మనము. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే మస్తు డెలిషియస్గా కనిపిస్తుంది. తాగాలి తాగాలి, ఎట్లా ఎప్పుడు తాగాలన్నట్టు ఉంది కదా. సో నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. కాకపోతే కొంతమంది మీకు ఇంకొంచెం స్పైస్ లెక్క కనిపించాలి అనుకుంటే మాత్రము ఒక మిర్చిని జస్ట్ మిర్చి కట్ చేయకుండా ఒక మధ్యలోకి ఇలా కట్ చేసి దాన్ని జస్ట్ డిప్ చేసేసి పక్కా పెట్టేయండి. ఎందుకంటే ఆ స్పైస్ ఫ్లేవర్ అనేది తగులుతుంది. సో నాకు నాకు ఏంటంటే ఇందులో కొంచెము పల్పు తగలాలని చెప్పేసి నేను ఒక ముంజని మాత్రము నార్మల్గా ఇట్లా చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసుకొని నేను ఇందులో పైనుంచి వేసుకుంటున్నాను అన్నట్టు. ఇదిగోండి ఇట్లా పైనుంచి నాకేంటంటే ఆ పీసెస్ తగులుతుంటే మస్తు అట్లా అటు ఒక సిప్ వేసుకొని అట్లా నోటికి ఒక సిప్ ఒక పీస్ తగిలినప్పుడు చిన్నది అది నములుతూ ఉంటే ఆహాహా అట్లా అనిపిస్తుంది. సో ఇది వేసుకున్న తర్వాత ఇంకా కొంచెం స్పెషల్ అండ్ స్టార్ ఐటమ్ వచ్చేసి పైనుంచి గార్నిషింగ్ చేసుకుందాం. ఒక చిన్న లైమ్ పీస్ పెట్టేసి రెడీ టు సర్వ్ అన్నట్టు. దీంట్లో ఇంకో స్టార్ ఐటమ్, ఇంత ఎండ కొడుతున్నప్పుడు మనకు చల్లగా లోపల పోవాలి కాబట్టి ఐస్ వేసుకోవటం మర్చిపోకండి. ఓకే, నేను ఏంటంటే ఒక టూ పీస్ ఆఫ్ ఐస్ దీంట్లో డ్రాప్ చేస్తున్నా అన్నట్టు. ఏ మన excellent super super wow wow మస్త్ అనిపిస్తుందిలే చూస్తుంటే. దీన్ని పల్ప్, దీన్ని స్ప్రైట్ ఇదంతా చూస్తుంటే ఏంటంటే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు తాగుదామా అన్నట్టు. సో నేనైతే ఇప్పుడు ట్రై చేస్తున్నా. ఇక దీన్ని మనం ఇది గార్నిష్ చేసుకున్నది మీకు చూపియనీకే తప్ప ఇదేమిటికి పనికిరాదు. నేను ఇంట్లోనే డిప్ చేసేస్తున్నా. ఇక తాగుతున్నా చూడండి. ఆహా, ఇట్లాంటి డ్రింక్స్ ఇట్లాంటి డ్రింక్స్ తాగినప్పుడే మనకి పానం లేచి వస్తుంది. ఇంత ఎండల చల్లగా దిగుతూ ఉంటే ఆహా.
మీలో ఎంతమందికి తాటి ముంజలు ఇష్టం ఫ్రెండ్స్? సీజనల్ ఫ్రూట్ అన్నట్టు ఇది, సీజనల్ ఫుడ్, సీజనల్ ఫ్రూట్ ఏదో ఒకటి. ఇక సీజనల్ ఫ్రూట్లు నాకు ఈ సమ్మర్ వస్తే మ్యాంగోస్ కంటే నాకు ఈ తాటి ముంజలు అంటే పిచ్చి అనమాట. సో అందుకే ఇది చేసుకొని ఇట్లాంటి నేను తాటి ముంజలతో చాలా ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంటా. కాకపోతే ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్ అనేది మీకు చూపించడానికే చేస్తున్నా. ఇది మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది, సెక్సీ ఉంటుంది అన్నట్టు. తాగుతూ ఉంటే బట్టలు చింపుకుంటా బెంచ్ చెప్తున్నా. ఇది ఈ పులుపు, ఈ పులుపు తలగాలి ఇట్లా. మనం కట్ చేసుకున్న చిన్న చిన్న పీసెస్ ఏవైతే ఉన్నాయో అవి నోటికి తగులుతుంటే ఇంకా సూపర్ అనిపిస్తుంది తాగుతుంటే. ఎక్సలెంట్గా ఉంది, మార్వలెస్గా ఉంది. వాయమ్మో వారనాయను అంటాడు కదా యూనిక్ అన్న, యూనిక్ గేమర్ అన్న, అట్లా అట్లనే అట్లనే అనాలనిపిస్తుంది నాకు. వాయమ్ము వారనాయను. త్రీ చీర్స్ బేబే. ఉంటా ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then అప్పటిదాకా ఇట్లాంటి డ్రింక్స్, ఎనర్జీ డ్రింక్స్ కానీ ఈ వీటికి ఎక్కువ ప్రిఫర్ చేయకుండా ఇట్లాంటి న్యాచురల్ డ్రింక్స్ని ప్రిఫర్ చేయండి. కూల్ డ్రింక్స్ అవి ఇవి అంటే మనం కూడా కలుపుకున్నాం అనుకోండి, కాకపోతే లైమ్ జ్యూస్, లైమ్ వాటర్ని మిక్స్ చేసుకొని కొంచెం ఆ ఫ్లేవర్ని మిక్స్ చేసుకొని తాగుతుంటే ఆ ఫీలింగ్ అనేది మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇట్లాంటి వీడియోలు ఇంకా కావాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకో బిగ్ న్యూస్ ఏంటంటే మన ఛానల్కి థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు. సో సో ఆ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఇట్లనే మనకి మన ఫ్యామిలీలో అయితే యాడ్ అయిపోయారు. So love you, love you, love you all. మీ అందరికీ నా గ్రాటిట్యూడ్ అన్నట్టు. ఇట్లాంటి వీడియోస్ ఇంకా మంచి మంచిగా చూపిస్తూ ఉంటా, చేస్తూ ఉంటా. అండ్ మీరు చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళే కాకుండా ఇంకొంతమందితో షేర్ చేసి మన నాకు ఇంకొంచెం లవ్ ఇస్తారని నేను ఆశపడుతూ, until then love you all. ఇంకో వీడియోలో కలుసుకుందాం.